యూరియా సమస్యతో రైతులు ఇబ్బంది పడుతున్న దృష్ట్యా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలోని కామాక్షి రైస్ మిల్లో కొంత యూరియా నిల్వలు ఉన్నట్టుగా గ్రామస్తుల్లో మరియు మండలవాసుల రైతుల్లో కొంత అనుమానాలు ఉండడం వలన దీనికి సంబంధించినటువంటి అధికార వ్యవస్థ ఇప్పటివరకు జవాబుదారీతనం లేకపోవడంతో ఈ విషయంపై సంబంధిత ఏవో గారిని కూడా అడిగినప్పుడు మాకు తెలియని సమాచారం వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీనికి ఎవరికి పిఏసిఎస్ సంబంధిత చైర్మన్లు అడిగినా కానీ యూరియా నిల్వలు ఉండొచ్చు అనే అనుమానం చెప్పడం వల్ల ఈరోజు ఆ అనుమానాలను నివృత్తి చేసుకునే విధంగా కామాక్షి రైస్ మిల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పర్యవేక్షించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు ముందస్తుగా మా వెంట కూడా వచ్చి సంబంధిత గోడౌన్లన్నింటిలో వాటిని చూపించడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఇంత ఇబ్బంది పడుతున్న దృష్ట్యా కరీంనగర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో యూరియా నిల్వలు చాలా ముందస్తుగా పెట్టుకోవడం వల్ల రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక బస్తా కోసం ఒకరికొకరు తోపులాటలు జరిగి ఒకరిపై ఒకరు దూషణలు ఘర్షణలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ఉన్నది కాబట్టి ఇటువంటి గోడౌన్లలో ఇంకెక్కడైనా ఉంటే అనధికారికంగా ఉన్నటువంటి నిల్వల్ని వెంటనే అధికారులు కావచ్చు, సంబంధిత రైతులు కావచ్చు, డైరెక్ట్గా రైతులు వెళ్ళి అటువంటి గోడౌన్లను గోడౌన్లలో దాచిపెట్టినటువంటి యూరియాను బయటకు తీసి రైతులకు అందుబాటులో ఉంచాలని చెప్పి అధికార వర్గాలతో పాటుగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకెక్కడైనా మాకు సమాచారం ఉంటే ముందస్తుగా ఈ రోజైనా సమాచారం ఇచ్చినా కానీ ఎక్కడైనా మాకు ఉన్నట్టుగా అనధికారికంగా తెలిస్తే అక్కడ ఉన్నటువంటి గోడౌన్ల తాళాలు పగలగొట్టైనా రైతులకు యూరియాను పంపించే పంపిణీ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుంటామని ఈ విషయంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సంబంధించి సరిపడా నిల్వలు, సరిపడా యూరియాను పంపిణీ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తిమ్మాపూర్ మండల పక్షాన మేము డిమాండ్ చేస్తాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.